Tirupati rural మండలం దామినేడు గ్రామంలో నాగులమ్మ గుడి కూల్చివేత తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. tdp నేత కృష్ణమూర్తి నాయుడు, అతని అనుచరులు అర్ధరాత్రి సమయంలో జేసీబీలతో గుడిని ధ్వంసం చేసి ఆ ప్రాంతాన్ని చదును చేయడంతో గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళితే దామినేడులోని నాగులమ్మ గుడికి పదేళ్లుగా గ్రామస్తులను వెళ్లనీయకుండా కృష్ణమూర్తి నాయుడు ఫెన్సింగ్ ఏర్పాటు చేశారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. తాజాగా గురువారం అర్ధరాత్రి దాటిన తర్వాత కృష్ణమూర్తి నాయుడు తన అనుచరులతో కలిసి జేసీబీలతో గుడిని పూర్తిగా కూల్చివేశారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు శుక్రవారం ఉదయం పెద్ద సంఖ్యలో గుడి వద్దకు చేరుకుని నిరసన తెలిపారు. గుడి కూల్చివేతకు పాల్పడిన కృష్ణమూర్తి నాయుడుతో గ్రామస్తులు పోలీసుల సమక్షంలోనే వాగ్వాదానికి దిగారు. కృష్ణమూర్తి నాయుడు గ్రామస్తులను దబాయించే ప్రయత్నం చేయడంతో పరిస్థితి చేదాటింది. ఆగ్రహించిన గ్రామస్తులు కృష్ణమూర్తి నాయుడు, అతని అనుచరులపై దాడికి యత్నించారు. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఆలయాన్ని ధ్వంసం చేయడం పట్ల గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంప్రదాయాలను, ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇలాంటి చర్యలకు పాల్పడడం సరికాదని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది.